హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా తోటలో పూలు ఎండిపోయిన వాటితో నేను ధూప్ స్టిక్ అయితే పూజకు ఉపయోగపడేవి రెడీ చేస్తున్నానండి. పూలు కూడా మనం వేస్ట్ చేయకూడదండి. ఇంకా చామంతుల సీజన్ అయింది కదా, ఇగోండి చామంతులు, బంతి పూలు ఇవన్నీ నేను బాగా ఎండబెట్టుకున్నాను. ఇలా చేత్తో అంటేనే చూడండి ఇవన్నీ పౌడర్ అయిపోతున్నాయి. ఇంక వీటిని అన్నిటిని పౌడర్ చేసుకొని చక్కగా మనం ధూప్ స్టిక్లు తయారు చేసుకుందాం రండి. మనం మిక్సీ కొట్టేసుకుందాం అండి. పౌడర్ చేసుకొని దానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా మీకు నేను చూపిస్తాను రండి. మా తోటలో పూసే పువ్వులన్నీనండి, ఈ పువ్వు ఆ పువ్వు అని లేదు, కాకపోతే స్మెల్ కోసం ఈ చామంతులు చాలా చక్కగా మనకి యూజ్ అవుతాయండి. అందులో మీకు తెలుసు కదా, ఈ దమ్మిడి చామంతి ఇప్పటికీ కూడా మంచి సువాసన వస్తుందండి ఎండిపోయేది. అంటే మనకి అంత పువ్వుల్లో ఆ చామంతి పువ్వుల స్మెల్ ఇంకా అలాగే ఉందండి. ఇగోండి బంతి పూలు కూడాను, అలాగే వేపాకు కూడా వేసుకున్నానండి. ఎందుకంటే దీని ద్వారా వచ్చే పొగ ఆ ఇంట్లో వేసుకుంటే మనకి కొంచెం దోమలు ఈగలు అలాంటివి రావండి. అందుకని లైట్ గా నేను వేపాకు కూడా కలిపానండి. చేత్తో ఇలా మ్యాష్ చేస్తే మొత్తం ఇవైపోతున్నాయండి. దీనికి ఏవైనా పుల్లల్లా ఉన్నా అంటే కొన్ని కాడలతో కూడా కట్ చేసానండి నేను చెట్టు నుంచి. ఇగోండి చామంతి పువ్వు ఇలా ఉంటే కాడ కూడా కట్ చేశాను. సో ఇవి ఇలా తీసుకొని తర్వాత ఇవన్నీ ఫైన్ గా మిక్సీకేసి పౌడర్ చేసుకుందాం రండి. ఆల్మోస్ట్ చేతులతోనే ఇది దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని నేను మిక్సీలోకి ఫిల్ చేసి కొంచెం పౌడర్ చేసి మీకు చూపిస్తాను.
ఇలా అయితే పౌడర్ చేసేసాను. మొత్తం ఈ పౌడర్ అంతా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి.
ఈ పువ్వులన్నీ నేను పౌడర్ చేసేసానండి. అలాగే పేడ కొంచెం తెచ్చుకున్నాను, ఆవు పేడ. ఇది పిడకండి, ఎండిపోయిన పిడక, ఆవు పేడతో చేస్తాం కదా అది. ఇదిగోండి ఇలా ఎండిపోయింది, ఒకటి ఇదో తీసుకున్నాను. అలాగే ఆవు నెయ్యి అండి. ఇవి ముద్ద కర్పూరం అంటారు కదా, మనకి దొరుకుతుంది, అది తీసుకొచ్చాను. అలాగే గుగ్గులు, సాంబ్రాణి, అలాగే స్మెల్ కోసం జవ్వాది. కొంచెం మనకి వాటర్ బదులు ఈ రోజ్ వాటర్ను వాడితే కొంచెం స్మెల్ ఉంటుందని, అంతేనండి. అంటే మా తోటలో పూసే పువ్వుల్ని ఈసారి నేను ఇలా వేస్ట్ చేయకుండా మా ఇంట్లోకి సరిపడే ధూప్ స్టిక్ల్ని నేనైతే రెడీ చేసుకుందామని ఇవన్నీ చేసుకుంటున్నానండి. మీరు అనుకోవచ్చు ఇవి కొనుక్కుంటే అంతకన్నా తక్కువకే వస్తాయని, కానీ ఇవి హోమ్ మేడ్గా మన ఇంట్లో చక్కగా మన వాడే ఈ పువ్వులు, మనం పండించుకునే పువ్వులు, పూజకు వాడిన పువ్వులైనా పర్వాలేదు, అలాగే మనం టెర్రస్ పైన చాలా పువ్వుల్ని పెంచాం కదండి, ఆ పువ్వుల్ని కూడా ఇలా పౌడర్ చేసి ఇలా నేను ఈ వేలో అయితే రెడీ చేయాలని అనుకుంటున్నాను. చూడండి రెడీ చేసే విధానం మీకు కూడా చూపిస్తున్నాను. ముందుగా నేను పౌడర్ తీసుకుంటున్నానండి. పౌడర్ అంతా ఇందులో వేసుకున్నాను.
ఇప్పుడు ఈ సాంబ్రాణి గుగ్గులు ఇవన్నీ నేను ఈ రోట్లో వేసి మెత్తగా పౌడర్ చేసేస్తానండి. పౌడర్ చేసి ఇది గుగ్గులం అండి, ఇది కూడా ఇందులో లైట్ గా కలిపేసి నేనైతే ఇప్పుడు పౌడర్ చేసి ఇందులో కలుపుతాను. అంటే ఇది మనం ఎక్కువ ఇవి ధూపం బొగ్గులు కాల్చి లేకపోతే ఇలా ఆవు పిడక మీద కానీ వేస్తూ ఉంటాం కదండి, ఇది మళ్ళీ మంచి స్మెల్ ఉంటుందని ఇందులో వేసుకోవటం అండి. అలాగే వేరం కాలుతూ ఉంటదండి. ఉట్టి ఫ్లవర్స్ అనుకోండి, అది ధూప్ స్టిక్ చేయగానే వేరం కాలిపోతూ ఉంటది, మంచి స్మెల్ కూడా వస్తుందని ఇది కూడా కలుపుతున్నాను. చూడండి, సాంబ్రాణి గుగ్గులు మనకి ఎలా పౌడర్ అయిపోతుందండి. ఈ పౌడర్ని కూడా ఇప్పుడు వేసుకుంటాను. మంచిగా పౌడర్ చేస్తాను దీన్ని. ఇప్పుడు ఇందులో కలిపేస్తున్నాను దీన్ని. ఇది ముద్ద కర్పూరం అండి, మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా. ఈ ముద్ద కర్పూరాన్ని నేను ఇది కూడా వేస్తానండి. అంటే ఏం లేదు, అగరబత్తులు మళ్ళీ త్వరగా వెలగడానికి ఇవి కొంచెం ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఇల్లంతా కొంచెం స్మెల్ కూడా వస్తుందండి. పచ్చ కర్పూరం అంటేనే స్మెల్ కదా, అలా వస్తుంది ఇది. దీన్ని కూడా కొంచెం దంచుకొని వేసిద్దామండి. ఇది కొంచెం ఇలా అదిమితే పౌడర్ అయిపోతుందండి. కొంచెం కొట్టేసి నేను ఇలాగా అదిమి పౌడర్ చేస్తున్నాను దీన్ని. కర్పూరం కూడా మెత్తగా ఇలా పౌడర్ చేస్తానండి. అది కూడా వేసి ఇందులో కలిపేసుకున్నాను. దొరుకుతుంది కదండి మంచి సువాసన భరితమైన జవ్వాది అన్నమాట ఇది. ఈ జవ్వాదిని కూడా నేను ఇందులో వేస్తున్నానండి. ఇది కొంచెం ఉన్న మనకి స్మెల్ వస్తూ ఉంటది. ఈ పౌడర్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. అలాగే చిన్నవి మనం ఇంట్లో ఆడుకు వాడుకున్న ఆరతి కర్పూరాలు ఉంటాయి కదండి, ఇవి కూడా నేను కొంచెం వేస్తున్నానండి. అంటే మనం ఇప్పుడు ఈ పౌడర్ అంతా కలిపేసుకోవాలండి. అంటే సాంబ్రాణి, గుగ్గులు, అలాగే జవ్వాది పౌడర్ వేసాం. ఇవన్నీ వేసాక మనం ఒకసారి పౌడర్ అంతా కలిపేసుకుందామండి, మొత్తం కలిపేటట్టు. ఇప్పుడు దాన్ని మనం ఇదంతా కొంచెం పచ్చిపేడ తెచ్చుకోవాలండి. పచ్చిపేడ తెచ్చుకొని దాంతో ఇది కలిపేసుకుంటే సరిపోతుంది. నేను నాటు ఆవు పేడనే తెచ్చాను. ఆవు పేడ మాకు దగ్గరలో అవైలబుల్గా ఉంది అది. ఆవు పేడ తీసుకొచ్చాను. లేదు అంటే మీకు ఇప్పుడు ఆవు పేడ కూడా పిడకల రూపంలో అమ్ముతున్నారండి, అది కూడా వాడచ్చు. ఎండిన పిడకలతో పౌడర్ అంటే కొంచెం ధూప్ స్టిక్స్ కొంచెం త్వరగా కాలుతాయి. అలాగే ఇవి నీడలో కొంచెం ఆరబెడతాం కదండి, ఆరబెట్టేటప్పుడు కూడా ఇది బెటర్గా ఉంటుంది అనమాట. ఇదండి, నేను ఇది కూడా పిడకండి, ఇది కూడా కొంచెం దంచేస్తాను. దంచి పౌడర్ చేసి మీకు ఇందులో వేస్తాను అనమాట.
ఇది పిడక ఎండిన తర్వాత కూడా మనం ఎంత చేసినా పౌడర్ అవ్వడం కొంచెం కష్టమేనండి. అందుకే నేను మళ్ళీ ముక్కలు ముక్కలుగా ఉండిపోతుందని కొంచెం జల్లించుకుంటున్నాను దీన్ని అయితే. ఇలా జల్లించుకొని మిగతాది మళ్ళీ దంచుకొని ఇందులో వేసుకుంటానండి. ఇప్పుడు ఈ పిడకతో చేసిన పౌడర్ కూడా మనం వేసేసి మొత్తంగా కలుపుకుంటున్నానండి మళ్ళీ ఇంకొకసారి. మొత్తం ఈ ఫ్లవర్స్కి ఇప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు కరెక్ట్గా కలుపుకుంటున్నాను అనమాట. ఇల్లంతా అయితే మంచి సువాసనతో కూడుకుని ఉందండి. ఈ పూజా సామాగ్రి అన్ని వాడటం, అలాగే మనం ఈ చామంతి పువ్వులు అన్నీ ఉన్నాయి కదండి ఇందులోని, అవి కూడా బాగా ఎండి మంచి స్మెల్ వస్తున్నాయండి. ఇప్పుడు మనం ఆవు పేడండి, ఇది కొంచెం గట్టిగానే తీసుకోవాలి, ఎందుకంటే ఇది మనం చపాతీ ముద్దలాగా మళ్ళీ మనం ధూప్ స్టిక్స్ కోన్ లాగా ఇలా చేసుకుంటాం కదండి. అందుకని మనం ఈ పౌడర్లో కొంచెం కొంచెం వాటర్కి బదులు ఈ పేడని తీసుకుంటూ అలాగే ఈవెన్గా కలుపుకుందామండి. మధ్య మధ్యలో మనం ఇది ఆవు నెయ్యి అండి, ఈ ఆవు నెయ్యితో నేను కలుపుతూ ఉంటాను. ఇప్పుడు రోజ్ వాటర్ కూడా వేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ మనకి ముద్దగా అయిపోతుంది. ఇంకా ధూప్ స్టిక్ అంటే మనం కొన్ని కొన్ని కోన్లా చేసుకుంటాము, కొన్ని అలాగే స్టిక్స్ లాగా ఉంటాయి కదండి, అవి చేసుకోవడానికి కొంచెం జారాలి కనుక మళ్ళీ నేను ఈ రోజ్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా ఎలక్ట్రికల్ పైపు చిన్న ముక్క తీసుకున్నామండి. ఇదైతే మనం మార్కెట్లో కొనే ధూప్ స్టిక్ మీద కొంచెం లావ్ అవుతుంది అంతేను, హాఫ్ ఇంచ్ పైప్ ఇది. చూడండి, ఇలా న్యాచురల్ గా మనం తయారు చేసుకుంటే హ్యాపీయే వేరండి. ఎందుకంటే మార్కెట్ లో మనం తక్కువ ప్రైస్ కి ఇంకా కొనొచ్చు, కాకపోతే మనం ఎటువంటివి ఏమి వేయకుండా మనం దేవుడికి పెట్టే పూలు పాడేయకుండా అలాగే మనం ఆ న్యాచురల్ గా ఇంట్లో తయారు చేసుకుంటే ఎందుకో బెటర్ అనిపించిందండి. ఈసారి నేను ఇంట్లోనే తయారు చేద్దామని, ఇదే ఫస్ట్ టైం అండి నేను రెడీ చేయడం కూడాను. ఆ యూట్యూబ్ లో చాలా మందిని చూసాను, ఆ పువ్వుల్ని పడేయకుండా ఇలాగా చక్కగా చేస్తున్నారని. ఈసారి మా ఇంట్లో చామంతి పువ్వులు, బంతి పువ్వులు, అలాగే రకరకాల గులాబీ పూలు, ఈ పువ్వులన్నిటితో నేను కూడా రెడీ చేద్దామని ఈసారి అనుకుని నేను ఇవి రెడీ చేస్తున్నానండి. చాలా హ్యాపీగా ఉంది ఒక్కొక్క దోప్ స్టిక్ ఇలా నించుంటే. ఇవి ఎండాక మళ్ళీ ఆ స్మెల్ కూడా ఎలా వస్తుందో మీకు చెప్తాను. కానీ ప్రెసెంట్ అయితే ఇది మనం ఇవన్నీ వేసాం కదండి, మా ఇల్లంతా మంచి పూజ గదిలో ఎలాంటి స్మెల్ వస్తుందో అలా వస్తుందండి. గార్డెన్ లో పండే పువ్వులతో ధూప్ స్టిక్లు కూడా చేయాలనిపించిందండి. అందుకని నేను మొత్తంగా ఇవి పువ్వులన్నీ ఉంచాను. ఇప్పుడు చామంతులు కూడా మనకి లాస్ట్ అయ్యాయి కదండి, మొత్తం అవన్నీ కట్ చేసి నేను ఈ విధంగా అయితే వాడుతున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇలా ధూప్ స్టిక్స్ నాకైతే కరెక్ట్ గా వస్తున్నాయండి. కొంచెం చిన్నవి మన ఇంట్లో వెలిగిస్తున్నాం కనుక అవి చిన్న పెద్ద అనేది ఏం లేదులేండి. ఒక సైజ్ అయితే నేను అనుకోలేదు, కొన్ని కొన్ని నాకు మౌల్డ్స్ కరెక్ట్ గా దొరకలేదు. అందుకే ఫైనల్ గా అయితే నేను ఈ సైజ్ అయితే తీసుకున్నాను. మనకి ఇల్లంతా వేసుకోవడానికి అయితే ఈ ధూప్ స్టిక్ ఒకటి ఉంటే సరిపోతుందండి.
ఇలా మొత్తం కోన్స్ అయితే నేను రెడీ చేసుకున్నానండి. అంటే కొన్ని కోన్ షేప్ లాగా, కొన్ని రౌండ్ షేప్లోని ఈ ధూప్ స్టిక్స్ అన్నీ నేను రెడీ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. ఇలా మన పెరటిలో పండే పూల మొ పూలతో మనం ఇలా రెడీ చేసుకోవడం చాలా హ్యాపీని అయితే ఇస్తుంది. డైరెక్ట్గా మనం పూలు పేడతోనే ఇవి చేయలేం కనుక కొంచెం మనం అంటే అంత కెమికల్ భరితమైనవి కాకుండా నార్మల్గా వాడే ఇంగ్రీడియంట్సే ఇందులో నేను కలిపానండి. అది కలపడం వల్ల అంత హానికరం అయితే కాదు ఆ పొగ. ఇలాంటివి మనం న్యాచురల్గా అయితే రెడీ చేసుకుంటే చాలా హ్యాపీని ఇస్తుందండి. చూడండి, నాకు ఇన్ని అయితే వచ్చాయండి. ఒక వన్ ఫార్టీ వరకు నేను చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి మా గార్డెన్లో పూసే పూలతో నా చేతులతో నేను రెడీ చేసుకోవడం. ఇవి బాగా ఎండాక మళ్ళీ అవి స్టోర్ చేసుకుంటాను. ఇంకా రోజు అవి వెలిగిస్తానండి. ఇలాంటివి మనం ఇంట్లో తయారు చేసుకొని వెలిగించడం వల్ల ఇల్లు మనసు చాలా ఆనందంగా ఉంటుందండి. చూడండి, నేను ఇలా డబ్బాకి ఎత్తి అయితే స్టోర్ చేసుకున్నాను. కెమికల్స్ వాడే కన్నా ఇలా నేచురల్గా తయారు చేసుకోవడం చాలా మంచిదండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ Satya garden.